హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకెలా మేము పూరి జగన్నాథ స్వామి గుడికి అయితే వచ్చాం కదా. ఈ గుడిలోనైతే చూసారా ఎంత క్యూ అయితే ఉందో. ఇంకా ఇక్కడైతే అంటే ఇది ఒకవైపు అనమాట. మొత్తం జగన్నాథ స్వామి గుడికి నాలుగు గేట్లు అయితే ఉంటుంది. ప్రధాన ద్వారం అయితే సింహద్వారము, ఇంకా రెండోది అయితే హస్తిద్వారము, మూడోది అయితే వ్యాఘ్రద్వారము, నాలుగోదేమో అశ్వద్వారము. ఇదైతే అశ్వద్వారము. మేము ఇటువైపు నుంచి అయితే వెళ్ళాము. ఇదివరకు అంటే సింహద్వారం నుంచే వెళ్ళాము. అంటే ఇంత ద్వారాలు అవి కూడా ఉంటాయని అప్పుడైతే మాకు కరెక్ట్గా అయితే తెలియదు. ఏదో అలా వెళ్ళి అలా వచ్చాము. ఇంక ఇవైతే అంటే చుట్టూ కారిడార్ కూడా చాలా బాగా చేశారనమాట. దానివల్ల అంటే చాలా వరకును ఇవన్నీ అక్కడ బిల్డింగ్స్ అవన్నీ కూడా తీసి ఈ అంతా కారిడార్ అయితే చాలా బాగా కట్టారు. దీన్నే పరిక్రమ అంటారు. ఇదిగోండి, ఇక్కడే మనం చెప్పులు కానీ మొబైల్స్ కానీ లేదా బ్యాగులు అవి తినే వస్తువులు కూడా లోనకైతే అనుమతించడం లేదు. ఇవన్నీ కూడా మనం ఇక్కడ పెట్టుకొని అయితే వెళ్ళాలి. ఇదంతా కూడా ఫ్రీగానే ఉంటుంది. కాశీలోని కాశీ విశ్వనాథ ఆలయంలోని కారిడార్ మాదిరిగా ఇక్కడ కూడా నీలచక్ర మరియు మేఘనాథ పచారీని బాగా చూసుకునే అవకాశాన్ని కల్పించడానికి అయితే దీన్ని నిర్మించారు. ఈ కారిడార్ని అయితే మూడు వేల ఆరు వందల కోట్లతో నిర్మించారు. ఆలయ ప్రాంగణం భద్రత మరియు అభివృద్ధి కోసం ఆలయం చుట్టూను డెబ్బై ఐదు మీటర్ల వ్యాసార్థం వరకు ఉన్న అన్ని నిర్మాణాలను తొలగించాలని సూచించిన తర్వాత ఈ కారిడార్ని అయితే నిర్మించడానికి అయితే అంతా కూడా ప్లాన్ అయితే జరిగింది. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి. ఏంటంటే ఎంతో దూర ప్రాంతాల నుండి జగన్నాథుని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులకు ఇక్కడ చాలా నిరాశ అయితే కలిగిస్తుంది. ఎందుకంటే ఇక్కడ గుడి బయట మాత్రమే క్యూ పద్ధతి అనేది ఉంటుంది. ఆ లైన్లో నించున్నప్పుడు ఎండవేడిని తట్టుకోవడం చాలా కష్టం. ఏవో రెండు కూలర్స్ ఉన్నా అవి భక్తులకైతే అక్కడికి కూడా రావు. ఎక్కడో వాటర్ ఉంటుంది, దాని దగ్గరికి వెళ్ళడానికి ఆ లైన్స్లో నుంచి వెళ్ళడం కూడా చాలా కష్టం. బయట లైన్ వదిలిన తర్వాత మెయిన్ ద్వారం దగ్గర అయితే లైన్స్ అనేవి ఉండవు. ఇష్టం వచ్చినట్టు ఇంకా తోసుకుంటూ ఆడ మగ చిన్నపిల్లలు ఇంకా అనే భేదం అయితే ఉండదు. ఇంకా తోపులాట అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ దాటుకొని మందిరంలోకి ప్రవేశించిన తర్వాత అక్కడ కూడా లైన్స్ ఉండవు. అందరినీ ఒకేసారి వదిలేయడం వలన అస్సలు దేవుని సరిగా చూసే భాగ్యమే దొరకదు. అందులోనే ఇప్పుడైతే గర్భగుడి నుంచి చాలా దూరంగా దేవుణ్ణి చూపించేస్తున్నారు. పోనీ ఏదో కష్టపడి చూద్దామంటే మన ముందునే ఒక ఐదు ఆరుగురు పంతులు, ఒకరు తులసి దళాలతోటి, ఒకరు తులసిమాలతోని, ఒకరేమో దీపంతోని, ఒక ఇంకొకరు డబ్బుల కోసం ఇంక ఇలా ప్రసాదాలు పట్టుకొని అడ్డంగా అయితే నించొని ఉంటారు. వాళ్ళకి డబ్బులు ఇస్తేనే మర్యాదగా మాట్లాడతారు, లేదంటే వారు చూసే చూపునైతే తట్టుకోవడం కష్టం. మన దక్షిణ భారతదేశంలోని దేవాలయాలతో పోలిస్తే ఇక్కడ వసతులు అయితే చాలా తక్కువనే చెప్పుకోవచ్చు.
ఇంక బయటకు వచ్చేసరికి ఇంకా అక్కడైతే పండాలు నెత్తి మీద కొడుతూ డబ్బులు అడగడం, ఎంతోమంది చేత కొట్టించుకుంటే ఎంతమందికి అయితే డబ్బులు ఇస్తూ ఉంటామో. ఎంతో చరిత్ర కలిగిన ఇటువంటి దేవాలయాలు ఇటువంటి నిర్లక్ష్యం దోపిడీలతోటి విసుగునైతే కలిగిస్తున్నాయి. మేమైతే ఇంక మళ్ళీ రాకూడదని అనుకున్నాము. ఇంకా గుడి అయితే కొంతవరకు అయితే చూసాము. అందులోనే ఉన్న కొన్ని ఆలయాలు అంటే విష్ణు మందిరం, వినాయక మందిరం, సూర్య మందిరం ఇవన్నీ చూసాం. కానీ ఆనంద భోజనం చూడడం అయితే మర్చిపోయాము. అలాగే మేము ఇంకో గేట్ బయట నుండి రావడం వలన ఏంటంటే రథయాత్ర జరిగే రహదారిని అయితే మేము చూడనే లేదు. ఇంకా గుడికి అయితే శిల్ప నైపుణ్యం చూస్తే చాలా ఆశ్చర్యం అయితే అనిపించింది. నిజంగా ఎంతో విశిష్టమైన కళా నైపుణ్యంతో కలిగి ఉంది అది. అంటే ఏ టెక్నాలజీ కూడా లేని టైంలో మందిరాన్ని ఎంత సుందరంగా ఎలా నిర్మించారో చాలా ఆశ్చర్యంగా అయితే ఉంటుంది. ఇక మేము అక్కడి నుంచి అయితే కోనార్క్ వెళ్ళిపోయాము. మరుసటి రోజు అయితే చిలక సరస్సుకు వెళ్ళి సాయంత్రం తిరిగి వచ్చినప్పుడు ఏంటంటే జగన్నాథ స్వామిది సింహద్వారానికి వెళ్ళి అక్కడ రథయాత్ర జరిగే ప్రదేశాన్ని అయితే చూసాము. అయితే ఆ రోజు గ్రహణం వల్ల భక్తులు తక్కువగా ఉన్నారు. సరేలే చూద్దామని మళ్ళీ దర్శనానికి అయితే వెళ్ళాము మేము. ఆశ్చర్యంగా ఒక్క పావు గంటలోనే దర్శనం అయిపోయింది. ఈసారి మాత్రం గర్భగుడికి ముందునున్న హాల్ నుండి దర్శనం జరిగింది. చాలా దగ్గరికి, అంటే ఒక ఇరవై నిమిషాలు అయితే స్వామివారిని కన్నులు ఆర్పకుండా అయితే దర్శించుకునే భాగ్యం మాకు కలిగింది. తోపులాట అన్నది అసలు ఏం కూడా లేదు.
ఇంక ఇదంతా కూడా జగన్నాథ స్వామి అనుగ్రహం అయితే అనుకున్నాము. తర్వాత అయితే మేము ఇలా ఆనంద్ బజార్కి కూడా వెళ్ళి ఇంకా అక్కడైతే ఒక ప్లేట్ భోజనం వంద రూపాయలకి అయితే తీసుకొని అక్కడే తిన్నామండి. అయితే చాలా బాగుంది టేస్ట్ అది కూడా. ఇంక ప్రసాదాలు అయితే అక్కడ ఇలాగ కాజాలు అయితే అమ్ముతారు. ఆ కాజాలు అవి కూడా కొనుక్కొని తీసుకొని వచ్చామండి. ఇంక ఇక్కడ తర్వాత అయితే ఇంక ఇక్కడ షాపింగ్ అవి అయితే చూసుకున్నాము. కాస్త బేరాలు అయ్యి ఆడితే మనకి కాస్త రేట్లు అవి కూడా సబబుగానే ఉంటాయి. తర్వాత అయితే మేము ఇంకా సీ బీచ్కి అయితే వెళ్ళి అక్కడ కూడా షాపింగ్ అవి చేసాము.
చార్ధాములో ఒకటైన ఈ పూరీ జగన్నాథ స్వామిని దర్శించుకోవడం అయితే మాకు చాలా ఆనందంగా ఉంది. అది మనకి రెండుసార్లు దర్శనం అంటే చాలా ఇంకా అద్భుతంగా అయితే అనిపించింది. మీరు కూడా పూరి వెళ్ళి ఇటువంటి అనుభవాలు అయ్యి కూడా ఎదుర్కొని ఉంటే కామెంట్స్ చేయండి.